దిశ మార్చిన ప్రత్యుష పవనం. ఈ కథను రచించిన వారు శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు. దిశ మార్చిన ప్రత్యుష పవనం. నాన్న శశి, ఏరా ఇంకా కూర్చున్నావేంటి? ఆఫీస్కి వెళ్ళటం లేదా? సోఫాలో కూర్చుని ఎటో చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్న శశాంక్ని ఆశ్చర్యంగా చూస్తూ అడిగింది ప్రమీల. పూజగదిలోంచి హాల్లోకి వచ్చి పలకరించిన తల్లిని చూసి ఉలిక్కిపడ్డాడు శశాంక్. ఆ వెళ్తానమ్మా అన్నాడు తత్తరపడుతూ. కొడుకు వైపు వింతగా చూసింది ఆమె. రోజులాగే ఇవాళ కూడా ఉదయం ఐదున్నరకే లేచింది ప్రమీల. స్నానపానాదులు పూర్తి చేసుకుని కొడుక్కి కోడలికి బ్రేక్ఫాస్టు, లంచ్ సిద్ధం చేసింది. ఇద్దరూ ఇడ్లీ తింటుండగానే వాళ్ళ క్యారేజీలు కూడా సర్ది డైనింగ్ టేబుల్ మీద వాళ్ళ పక్కనే పెట్టి పూజగదిలోకి వెళ్ళిపోయింది. తను తన భర్త కలిసి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు ఏం చేస్తున్నా ప్రమీల అక్కడ ఉండడం ఇష్టం ఉండదు ప్రత్యూషకి. పెళ్ళైన కొత్తలో అత్తగారికి ఇండైరెక్ట్గా చెప్పేది, రెండు నెలలు దాటాక అన్ని టేబుల్ మీద పెట్టి మీ పని మీరు చూసుకోండి, మేం తింటాం అని డైరెక్ట్గానే చెప్పింది. అప్పటి నుంచి కొడుకు కోడలు కూర్చున్న చోట ఉండకుండా ఏదో పని కల్పించుకుని అవతలకి వెళ్ళిపోతూ ఉంటుంది ప్రమీల. ఆ ఇంట్లో రెండు ప్రదేశాలు ఆవిడ సొంతం. ఒకటి వంటగది, రెండు పూజగది. ఆ రెండు గదుల్లోకి కోడలు రాదు, కొడుకు అసలు రాడు. ప్రమీల పూజ కనీసం నలభై నిమిషాలు పడుతుంది. శుక్రవారం మంగళవారం అయితే గంట సమయం పడుతుంది. అందుకే ఉదయం లేవగానే ముందు ఆఫీసులకెళ్ళిపోయే కొడుకు కోడలు కోసం టిఫిన్ వంట చేసేస్తుంది. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు క్యారేజీలు సర్ది వాళ్ళ పక్కనే పెట్టి తను పూజకి వెడుతుంది. ఆ తర్వాత ఎవరి బండి మీద వాళ్ళ ఆఫీసులకు వెళ్ళిపోతారు. పూజ పూర్తయ్యాక తను షుగర్ టాబ్లెట్ వేసుకుని రెండు ఇడ్లీలు తింటుంది ప్రమీల. ఆ రోజు ఆమె టాబ్లెట్ కోసం హాల్లోకి వచ్చేసరికి శశాంక్ ఆఫీసుకి వెళ్లకుండా సోఫాలో అలా పరధ్యానంగా కూర్చోవటంతో ఆవిడికి ఆశ్చర్యంతో పాటు చిన్న అనుమానం కూడా వచ్చింది. ఏమైంది వీడికి? ఉరుకులు పరుగులు పెడుతూ టైం అయిపోయింది, నా సాక్స్ ఎక్కడా, నా షూస్ ఎక్కడా అంటూ చిందులేసే శశాంకు బ్రేక్ఫాస్ట్ కూడా సరిగా తినకుండా క్యారేజ్ తీసుకుని పెద్ద శబ్దంతో బండి స్టార్ట్ చేసి రయ్యమంటూ వెళ్ళిపోయే శశాంకు ఈరోజు ఎందుకు ఇలా ఉన్నాడు? ఆఫీసులో ఏదైనా సమస్య, ఆరోగ్యం బాగాలేదా? ఆలోచిస్తూ కొడుకు దగ్గరికి వచ్చి పక్కనే సోఫాలో కూర్చుంది. అతని భుజం మీద చెయ్యి వేసి మృదువుగా అడిగింది, ఏమైంది నాన్న, అలా ఉన్నావే?
దీర్ఘంగా శ్వాస తీసుకుని తల అడ్డంగా ఊపుతూ, ఏం లేదమ్మా అన్నాడు శశాంక్. మరి ఆఫీస్కి వెళ్లకుండా కూర్చున్నావే, టైం పది దాటింది కదరా అంది. గోడ గడియారం పదింపావు చూపిస్తోంది. శశాంక్ తలెత్తి గడియారం వైపు చూసి నెక్టై వదులు చేస్తూ అన్నాడు, లేదమ్మా, కొంచెం డల్గా ఉంది, నాకు వెళ్ళాలని లేదు, ఇవాళ వెళ్ళను అంటూ లేచాడు. ఆదుర్దాగా తను లేచి అడిగింది, ఏమైంది నాన్న, తలనొప్పా? కాదమ్మా. మరి ఒళ్ళు నొప్పులా? లేదమ్మా, ఏం లేదు, ఊరికే డల్గా ఉంది, కాసేపు పడుకుంటాను అంటూ తన గదివైపు వెళ్ళాడు. మాత్రేదన్నా వేసుకుంటావా, కాఫీ ఇవ్వనా? ఆవిడ అతని వెనకే నడుస్తూ అడిగింది. వద్దమ్మా, విశ్రాంతి తీసుకుంటాను, కాసేపు ప్రశాంతంగా పడుకుంటే చాలు, తగ్గిపోతుంది. అతని గది గుమ్మం బయటే ఆగిపోయిందామె. శశాంక్ తలుపులు దగ్గరగా లాగి లోనికి వెళ్ళిపోయాడు. ఆవిడ నెమ్మదిగా అక్కడి నుంచి వచ్చేసింది. ఎన్నడూ లేనిది కొడుకు అలా ఉండడం ఆవిడికి బాధగా అనిపించింది. శశాంక్ చిన్నప్పటినుంచి ఆరోగ్యంగానే ఉండేవాడు. పిల్లలకు తరచూ సహజంగా వచ్చే జలుబు, విరేచనాలు, కడుపు నొప్పులు కూడా శశాంక్కి రాలేదు. చదువుకునేటప్పుడు కూడా అనారోగ్యంతో స్కూల్కి డుమ్మా కొట్టిన సందర్భాలు చాలా తక్కువ. అలాంటిది ఇవాళ ఆరోగ్యం బాగాలేదని శశాంకు నీరసంగా నిస్తేజంగా కూర్చోవటం తట్టుకోలేకపోయింది ప్రమీల. ఇడ్లీ కూడా తినాలనిపించలేదు. కానీ షుగర్ వ్యాధి వల్ల కళ్ళు తిరిగి నీరసం వస్తుందని బలవంతంగా రెండు ఇడ్లీ తిని శశాంక్ గదివైపే చూస్తూ సోఫాలో కూర్చుండిపోయింది. శశాంక్ ఇంటర్లో చేరిన నాలుగు నెలలకే అనుకోని అనారోగ్యంతో తండ్రి చనిపోయాడు. టెన్త్ ఫెయిల్ అయిన ప్రమీలకు ఆమె భర్త పనిచేసిన గ్రామీణ నీటి సరఫరా శాఖ కార్యాలయంలో కారుణ్య నియామకం కింద అటెండర్ పోస్టు ఇచ్చారు. అంతో ఇంతో కలిగిన కుటుంబంలో పుట్టి పెళ్ళయ్యాక కూడా మంచి ఇల్లాలుగా, మంచి కోడలుగా పేరు తెచ్చుకున్న ప్రమీల అటెండర్గా ఎంగిలి కప్పులు కడిగే ఉద్యోగం చేయాల్సి వచ్చినందుకు నామోషిగా భావించలేదు. ఆనందంగా ఆ ఉద్యోగంలో చేరి కొడుకుని ఇంజనీరింగ్ చేసింది. డబ్బుకి లోటు లేదు. కొడుక్కి మంచి ఉద్యోగం వచ్చింది. ఇంకా అతనికి పెళ్లి చేసి మనవలకి సేవ చేసుకుంటూ బతికితే చాలు కదా అనుకుని వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంది. ఇంతలో శశాంక్ తనతో పాటు ఇంజనీరింగ్ చదివిన ప్రత్యూషను ప్రేమిస్తున్నానని చెప్పడంతో సంబంధాలు చూసే బాధ్యత కూడా తప్పడం ఆవిడికి ఆనందాన్ని కలిగించింది. పోనీలే, తను చూస్తే ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయిని చూస్తుంది. వాడికి బాగా తెలిసిన అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటే అంతకన్నా ఏం కావాలి అనుకుంది.
ప్రత్యూష తండ్రి ఒక జూనియర్ కాలేజీ లెక్చరర్, ఇద్దరు ఆడపిల్లలు, అతి సాధారణ కుటుంబం, పూర్తిగా నాన్ వెజిటేరియన్స్. అయినా ప్రమీల బాధపడలేదు, సంకోచించలేదు. ప్రత్యూష మాత్రం పెళ్లికి వేలకు వేలు ఖర్చు పెట్టి పట్టుచీరలు, మూడో నాలుగో నెక్లెస్లు కొనుక్కుంది. కానీ పెళ్లి మాత్రం సింపుల్గానే చేస్తాం, మాకంతే స్తోమత అంటూ ప్రమీలకి కనీసం వెయ్యి రూపాయల చీర కూడా పెట్టలేదు. అయినా ప్రమీల బాధపడలేదు. కొడుకు కనీసం ఉంగరం సూటు కూడా కొనకపోవటం కొంచెం బాధ కలిగించినా పట్టించుకోలేదు. పోనీలే, బంగారానిదేముంది, బంగారం లాంటి పిల్ల కోడలుగా వస్తోందని మురిసిపోయింది. స్నాతకానికి భోజనాలు కూడా పెట్టలేదు. తన బంధువులందరికీ తనే క్యాటరింగ్ ఏర్పాటు చేసింది. పెళ్లి రోజు మాత్రం రెండు పూటల వాళ్లే భోజనాలు పెట్టారు. అది కూడా చాలా మామూలు భోజనం. ఇదేమిటి ప్రమీల, ఈ రోజుల్లో ఎంత లేని వాళ్ళైనా ఐదారు స్వీట్లు, బోలెడు కొత్త కొత్త వంటకాలతో భోజనాలు పెడుతున్నారు. మరీ ఇంత అధ్వానమా? ఇది పెళ్లి భోజనంలా లేదు అన్నారు ప్రమీల అన్నదమ్ములు, బంధువులు. ప్రమీలకు కూడా నిజమే అనిపించింది. కానీ ఏం మాట్లాడలేకపోయింది. కాపురానికి వచ్చిన దగ్గర్నుంచి అత్తగారితో సరదా మాటలు, ఆత్మీయత ఏమీ లేదు. ప్రమీల కొత్తల్లో బాధపడినా తర్వాత అలవాటు పడిపోయింది. ఉద్యోగస్తులు ఇలాగే ఉంటారులే అని సమాధానపడింది. ఇప్పుడు కొడుకు అలా పడుకుంటే ఆందోళనగా అనిపించింది. మనశ్శాంతి కోసం సుందరకాండ చదువుతూ కూర్చుంది. గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని మంచం మీద వాలిన శశాంక్కి గుండెల మీద పెద్ద పెద్ద ఇనపగుండు దొర్లిస్తున్నట్టు బరువుగా నొప్పిగా అనిపిస్తోంది. గొంతులో ఏదో ఉండగా మారి అడ్డం పడినట్టుంది. తల పగిలిపోతోంది. ఇదంతా నొప్పి వల్ల కాదు, ఆలోచనల వల్ల. రాత్రి ప్రత్యూషకి తనకి మధ్య సంభాషణ, ఆమె పంతం గుర్తుకొస్తే వణుకు పుడుతోందతనికి. నిజంగా ప్రత్యూష వెళ్ళిపోతుందా? ఈ ఇంట్లో ఆమెకి ఏం తక్కువైంది? ఎంత సుఖంగా ఉంటోంది తను. ప్రత్యూషని అమ్మ ఎంతో బాగా చూసుకుంటోంది. కోడలికి ఇన్ని సేవలు ఎవరు చేస్తారు? ప్రత్యూషకి ఇవన్నీ అర్థం కావటం లేదు. ఆకాశంలో ఉండే చందమామ అరచేతిలో ఉంటే దాన్నో రబ్బరు బంతి అనుకుని పక్కన పడేయడం మనిషి నైజం. దూరం నుంచి చూసేవే అందంగా కనిపిస్తాయి. ఎంతో అపురూపమైనవి అందుబాటులో ఉంటే వాటి విలువ తెలీదు. ప్రత్యూష పరిస్థితి ఇప్పుడు అలాగే ఉంది. అమ్మ దూరమైతే కాని ఆవిడ విలువ తెలిసిరాదు. కనీసం తెలుసుకోవటానికి ప్రయత్నించకుండా ఆవేశపడింది. ప్రత్యూష ఎందుకంత పట్టుపడుతోంది? తన సమస్య ఏంటి? ఎంత ఆలోచించినా శశాంక్కి అర్థం కావటం లేదు. ఎందుకు అనే ప్రశ్న ఒక పెద్ద సమ్మెటలా మారి అతని తల మీద కొడుతోంది.
ప్రత్యూష తన ప్రాణం, తన సర్వస్వం. ఆమె కోసం తపించి వెంటపడి ఆమె ఎన్ని కండిషన్లు పెట్టినా అన్నిటినీ అంగీకరించి పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళంటూ చేసుకుంటే ప్రత్యూషనే చేసుకుంటా, లేకపోతే అసలు పెళ్లి చేసుకోనని పట్టుపడితే అలాగే చేసుకోనాన్నా, నీ ఇష్టానికి వ్యతిరేకంగా నేనేమీ చెయ్యను, సరేనా అంటూ పెళ్లికి అంగీకరించడమే కాదు, ప్రత్యూషని ఎంతో ఆదరించి కన్న కూతుర్లా చూసుకుంటోంది అమ్మ. తెల్లగా సన్నగా నాజూగ్గా ఉండే కోడలు చీపురు పుల్ల ముట్టుకున్నా ఆమెకు గుచ్చుకుంటుందనే భయంతో ఏ పని చెయ్యనివ్వదు ఆవిడ. నాకు కోడలైనా కూతురైనా నువ్వే, నీకేం కావాలన్నా మీ అమ్మను అడిగినట్టే నన్ను అడుగు, నీకేమిష్టమో చెబితే చేసి పెడతాను అంటూ ప్రేమగా అడిగేది. ప్రత్యూష వచ్చిన ఈ ఎనిమిది నెలల్లోనూ ఏ రోజుకు ఆ రోజు ఓపిగ్గా కోడలికి ఇష్టమైన వంటకాలు చేసి పెడుతోంది అమ్మ. బయట తిరిగే తను ఏదైనా తింటాడు గాని అమ్మ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారం, శుక్రవారం, శనివారం ఉల్లిపాయ కూడా తినకుండా ఎంతో నిష్టగా ఉంటుంది. అలాంటి అమ్మ కోడలి కోసం ఆమ్లెట్ వేయటం నేర్చుకుంది. అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్ ఆమ్లెట్ చేసి పెడుతుంది. అలాంటి అమ్మని శశాంక్కి ఏడుపొచ్చింది. దాదాపు నెల నుంచి ప్రత్యూష తన విశ్వరూపం చూపిస్తోంది శశాంక్కి. మీ అమ్మ ఇక్కడే ఉంటుందా అని అడిగింది ఓ రోజు. ఇంకెక్కడుంటుంది ఆశ్చర్యంగా అడిగాడు శశాంక్. ఈ ఇల్లు అమ్మది, మా నాన్న కొన్నాడు, అమ్మ పేరునే ఉంది, అయినా అదేం ప్రశ్న అన్నాడు. ప్రత్యూష అతని వైపు సూటిగా చూస్తూ, ఆవిడ ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు. మనం యంగ్ కపుల్, మనకి ఫ్రీడమ్ లేకుండా ఆవిడ ఎక్కడెందుకు ఉండడం నాకు చిరాగ్గా ఉంది అంది. భార్య ధోరణి నచ్చలేదు శశాంక్కి. అయినా శాంతంగా అన్నాడు, తప్పు ప్రత్యూష, అమ్మకి మాత్రం ఎవరున్నారు? మనకి ఆవిడ, ఆవిడకి మనం, ఇదే ఫ్యామిలీ అంటే. ఇవాళ నీకేదో ఫ్రీగా లేదని అమ్మని ఎక్కడికో పంపించేస్తే రేపు మనకి పిల్లలు పుట్టాక వాళ్ళనెవరు చూస్తారు? నువ్వు ఉద్యోగం, నేను ఉద్యోగం, పిల్లలకి క్రెచ్చే గతవుతుంది. అంతకన్నా అమ్మ ఉంటే తనే పిల్లల్ని చూసుకుంటుంది. ఏంటి మీ అమ్మ మన పిల్లల్ని చూసుకోవడమా? అన్ఎడ్యుకేటెడ్ లేడీ, ఆవిడకేం తెలుసు పిల్లల్ని ఎలా పెంచాలో? పిల్లల్ని పెంచడం ఓ కోర్సు తెలుసా నీకు? ప్రత్యూష వైపు చిత్రంగా చూశాడు. కోర్సా? కొత్తగా ప్రవేశపెట్టారా? ఏ యూనివర్సిటీలో? మరి మీ అమ్మ కూడా ఆ కోర్సు చదివి నిన్ను పెంచిందా? హాస్యంగా అడిగాడు. నాన్సెన్స్, మా అమ్మ ఎడ్యుకేటెడ్, చదువుకోని వాళ్ళకి పిల్లల్ని పెంచడం రాదు. అయినా అదంతా వదిలేయ్, ఇప్పుడు మీ అమ్మ మన దగ్గర ఉండడం నాకు ఇష్టం లేదు అనేసింది. ఎందుకు ఇష్టం లేదు అని అడగాలనుకున్నాడు. కానీ ఆ అవకాశం ఇవ్వకుండా మాటలు కట్ చేసింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించావు? నేను సరదాగా మాట్లాడలేదు, సీరియస్ మ్యాటర్ అంటూ గుర్తు చేస్తూనే ఉంది. శశాంకు మౌనం వహిస్తూ వచ్చాడు.
కానీ రాత్రి చాలా సీరియస్గా అంది. నేను చెప్తుంటే నీకు వేళాకోళంగా ఉందా? మీ అమ్మ మనతో ఉండడం నాకు ఇష్టం లేదని చెప్పాగా, ఆ విషయాన్ని ఎందుకంత తేలిగ్గా తీసుకున్నావు అంది సీరియస్గా. ఏంటి ప్రత్యూష, అమ్మకి నేనొక్కడనే కొడుకుని, ఆమె ఎక్కడికి వెడుతుంది? అయినా ఆవిడ మనకేం అడ్డం అన్నాడు నచ్చచెప్పే ధోరణిలో. అడ్డమో గడ్డమో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఆవిడ ఉన్న చోట ఉండను. నీకు మీ అమ్మని పంపడం ఇష్టం లేకపోతే నేనే వెళ్ళిపోతాను అంది. నిశ్చేష్టుడయ్యాడు శశాంక్. ఎందుకంత తీవ్రమైన నిర్ణయం? ఏం జరిగిందని అన్నాడు. ఏదన్నా జరిగేదాకా పంపించవా? అయితే ఆవిడతో రేపు నేను డైరెక్ట్గా చెప్పేస్తాను. ఆవేశంగా అంటున్న భార్య వైపు వెర్రివాడిలా చూశాడు. ఆవిడ నాకు కన్నతల్లి ప్రత్యు అన్నాడు. కన్నతల్లి నాకు ఉంది గాని ఆవిడ మనతో ఉంటోందా? ఆవిడకి మీ నాన్నగారు ఉన్నారు, మీ చెల్లెలుంది, మా అమ్మకి ఎవరూ లేరు. బోలెడన్ని వృద్ధాశ్రమాలున్నాయి. వాట్, అమ్మని వృద్ధాశ్రమంలో చేర్చాలా? నిర్ఘాంతపోతూ అన్నాడు. వృద్ధులు ఉండాల్సింది వృద్ధాశ్రమంలోనే నిర్లక్ష్యంగా అంది. మళ్ళీ దృఢంగా అంది. నాకన్నా నీకు ఆవిడెక్కువ? ఎందుకలా అనుకున్నావు? నువ్వు నా ప్రాణం. అయితే ఆవిడ్ని పంపించేయి, లేదంటే నేను వెళ్ళిపోతా. అప్పటిదాకా ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది తిక్కది అనుకున్నాడు గాని అంత సీరియస్గా అనేసరికి శశాంక్కి మతిపోయింది. ప్రత్యూషకి అమ్మ చేసిన అపకారం ఏంటి? తమ దాంపత్య జీవితంలో అమ్మ వల్ల ఏదన్నా లోటు వచ్చిందా? ప్రత్యూషకేంటి ఇబ్బంది? అమ్మని ఎందుకు పంపించాలి? అయినా ఎక్కడికి పంపాలి? పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు శశాంక్. అమ్మ ఉంటే ప్రత్యూష ఉండనంటుంది. ప్రత్యూష లేకుండా తను క్షణం కూడా బతకలేడు. భగవాన్, ఏమిటి సమస్య? ప్రశాంతంగా హాయిగా సాగిపోతున్న జీవితంలో ఈ తుఫాన్ ఏంటి? అమ్మని పంపించేయాలా? ప్రత్యూషను వదులుకోవాలా? అమ్మ పెద్దదయింది. ఆవిడ జీవితం దాదాపు అయిపోయింది. చివరి రోజులు వెళ్ళదీస్తుంది. అది ఎక్కడైనా వెళ్ళదీయొచ్చుగా. తను ప్రత్యూష ఇప్పుడే జీవితం ప్రారంభించారు. అమ్మ కోసం జీవిత భాగస్వామితో తగు భావ్యమేనా? ప్రత్యూష అంటే ప్రేమ, అనురాగం, ఆరాధన, ఇంకా చాలా. అమ్మంటే గౌరవం, భక్తి. మరి ప్రేమ లేదా? కేవలం భక్తి గౌరవాలేనా? అమ్మ తన సంతోషాల్ని, ఆనందాల్ని ఎన్నింటినో తన కోసం త్యాగం చేసింది. ఆత్మాభిమానం పణంగా పెట్టి తన భవిష్యత్తు కోసం అటెండర్ ఉద్యోగం చేసింది. అలాంటి అమ్మ కోసం తను ఏదైనా చేయాలి. ఏం చేయాలి? ఆవిడికి ఏం కావాలి? పెన్షన్ వస్తోంది, ఆవిడ డబ్బు ఆవిడకుంది, ఈ ఇల్లు అమ్మదే. తను ప్రత్యూష వేరే ఇల్లు తీసుకుని వెళ్ళిపోవాలి. అవును, అదే కరెక్టు. అమ్మ ఇంట్లోంచి అమ్మని పంపించడం భావ్యం కాదు, ధర్మం కాదు, న్యాయం కాదు. శశాంక్ ఒక దృఢమైన నిర్ణయానికొచ్చి ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు. నిద్ర పట్టేసింది. గంట తర్వాత గది బయట నుంచి తల్లి స్వరం వినిపించి నిద్రలేచాడు. నాన్న, శశి ఎలా ఉందిరా? ఆవిడ స్వరంలో ఆదుర్ద గుండెల్ని సూదులతో గుచ్చినట్లయింది శశాంక్కి.
మంచం దిగి తలుపు తీసుకుని బయటికి వచ్చాడు. గాబరా నిండిన కళ్లతో కొడుకు వైపు చూసింది ప్రమీల. ఎలా ఉంది నాన్న? భోజనం కూడా చేయకుండా పడుకున్నావురా? మొహం కడుక్కురా, అన్నం పెడతాను ఆప్యాయంగా అంది కొడుకు చేయి పట్టుకుని. అలాగేనమ్మా అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. డైనింగ్ టేబుల్ మీద కంచం పెట్టి వేడివేడి అన్నం, పప్పు, కూర వడ్డించింది. కొడుకు తీసుకెళ్లాల్సిన లంచ్ క్యారేజీలో అన్నం తన కంచంలో పెట్టుకుంది. ఉదయం కొడుకు కోడలి కోసం మాత్రమే అన్నం వండి మధ్యాహ్నం తన కోసం విడిగా గుప్పెడు బియ్యం వండుకుంటుంది. కూర పప్పు మాత్రం పొద్దున్న అందరికీ కలిపే చేస్తుంది. ఇవాళ మాత్రం శశాంక్ కోసం మళ్ళీ అన్నం వండింది. శశాంక్ వచ్చి కూర్చోగానే నెయ్యి వేస్తూ అంది, ఆఫీసులో చాలా పని చేస్తున్నట్టున్నావురా. చేయాలి తప్పదు, కానీ ఆరోగ్యం సంగతి కూడా చూసుకోవాలి నాన్న. శశాంక్ గుండె ఆర్ద్రమైంది. అమ్మకి తనంటే ప్రాణం, తనకి తన భార్య అంటే ప్రాణం. అమ్మంటే ఇష్టమే, కానీ అమ్మ కోసం భార్యను వదులుకోలేడు. భోజనం చేశాక బయటికెళ్ళి వస్తానమ్మా, ప్రత్యూష వచ్చేసరికి వచ్చేస్తాలే అంటూ వెళ్ళిపోయాడు. బండి స్టార్ట్ చేసి రెంటల్ ఏజెన్సీని వెతుక్కుంటూ వెళ్ళాడు. వాళ్ళు చెప్పిన నిబంధనలు విని ఐదు వందలు కట్టి పేరు రిజిస్టర్ చేయించుకున్నాడు. రెండు ప్లాట్స్ ఇప్పుడే చూపిస్తాను సార్, వస్తారా అడిగాడు ఏజెంట్. ఖాళీగానే ఉన్నాయా? ఫస్ట్కి అవుతాయి సార్, మంచి ఫ్లాట్స్, నచ్చకపోతే వేరేది చూపిస్తా. ఇప్పుడున్న గుజరాతీ కప్పులు ఆస్ట్రేలియా వెళ్ళిపోతుంది. సరే చూపించు ఏజెంట్ హుషారుగా అడిగాడు. మీ బండి మీద వెళ్దామా సార్, లేక నా బండి తేవాలా? అవసరం లేదు, రా కూర్చో అంటూ బండి స్టార్ట్ చేశాడు శశాంక్. ఏజెంట్ సూచనల ప్రకారం మెయిన్ రోడ్డు దాటి ఓ సందులోంచి కాలనీలోకి పోనిచ్చాడు. ఐదంతస్తుల అపార్ట్మెంటు. బండి దిగి ఇద్దరు అపార్ట్మెంట్లోకి నడిచారు. లిఫ్ట్ ఎక్కి నాలుగో అంతస్తులోకి వెళ్లారు. ఒక ఫ్లాట్ ముందు ఆగి బెల్ నొక్కాడు ఏజెంట్. ఒక యువతి వచ్చి తలుపు తీసింది. ఫ్లాట్ చూసుకోవడానికి వచ్చారు మేడం అన్నాడు ఏజెంట్. యువతి అయిష్టంగానే పక్కకి తొలగి రండి అంది హిందీలో. లోపల విశాలమైన హాల్లో ఖరీదైన సోఫాలో కూర్చుని సీరియస్గా టీవీలో ఏదో సినిమా చూస్తున్నాడు ఆమె భర్త. ఆమె శశాంక్ వైపు తిరిగి వెళ్ళి చూడండి అని చెప్పి తాను భర్త పక్కన కూర్చుని సీరియస్గా టీవీ చూడసాగింది. ఇల్లు మొత్తం చూపించాడు ఏజెంట్. రెండు పడగ్గదుల ఫ్లాట్, ఆధునికంగా ఉంది. పెద్ద బాల్కనీ, మంచి గాలి వెలుతురు. అద్దె ఎంత అడుగుదాం సార్ అంటూ హాల్లోకి నడిచాడు ఏజెంట్. సార్ రెంట్ ఎంత అడిగాడు. వాళ్ళు తల తిప్పి చూడలేదు, సమాధానం చెప్పలేదు. అంత శ్రద్ధగా ఆసక్తిగా వాళ్ళు చూస్తున్న కార్యక్రమం ఏంటో అన్నట్టు శశాంక్ టీవీ వైపు చూశాడు. ఏదో పరభాషా చిత్రం, బ్లాక్ అండ్ వైట్. వీపు మీద ఒక మూటలా పడుకున్న వృద్ధురాల్ని మోసుకుంటూ ఒక బక్కచిక్కిన వ్యక్తి కొండ మీదకి ఎక్కుతున్నాడు. ఆ నటుణ్ణి చూస్తుంటే ఖచ్చితంగా భారతీయ భాషా చిత్రం కాదని తెలుస్తోంది.
ఇది ఏ భాషా చిత్రం అన్నట్టు ఏజెంట్ వైపు చూశాడు శశాంక్. తెలీదన్నట్టు భుజాలెగరేశాడు ఏజెంట్. వాళ్ళు సమాధానం చెప్పకపోవడంతో మేడం అంటూ మరోసారి పిలవబోతుంటే శశాంక్ వారించాడు, ఆగు అన్నట్టు సైగ చేస్తూ. ఇద్దరూ అలాగే నిలబడి ఆ జంటతో పాటే టీవీ చూడసాగారు. ఆ బక్కచిక్కిన వ్యక్తి కుమిలి కుమిలి ఏడుస్తూ ఆ వృద్ధురాల్ని మోస్తున్నాడు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నెమ్మదిగా వస్తోంది. ఆ సన్నివేశం చాలా విషాదంగా అనిపిస్తోంది. ఆ వ్యక్తి గాని అతని వీపు మీద ఉన్న వృద్ధురాలు గాని ఏమీ మాట్లాడడం లేదు. కేవలం నేపథ్య సంగీతం, వాళ్ల మూమెంట్, కొండలు లోయలు, గుట్టలుగా పడున్న అస్థిపంజరాలు. మరికొంత దూరం నుంచి మరో పక్క వ్యక్తి పరిగెత్తుకు వస్తున్నాడు. ఇంకో వృద్ధుడు భయంతో వణికిపోతూ అతనితో ఏదో అంటున్నాడు. ఆ వ్యక్తి అత్యంత క్రూరంగా ఆ వృద్ధుణ్ణి కొండమించి తోసేశాడు. టీవీలో ఆ దృశ్యం చూస్తున్న యువతి కెవ్వుమని అరిచింది. శశాంక్ తెల్లబోయాడు. సినిమా చూస్తూ ఇంతలా లీనమైపోతారా అనిపించింది. ఆ యువతి కన్నీళ్లు తుడుచుకుంటూ హిందీలో అంటోంది, పాపం ఆ రోజుల్లో ఎలాంటి సంప్రదాయమో కదా, ఇప్పుడైనా ఆ సంప్రదాయం మారిందంటావా గౌరవ్? ఆ యువకుడి పేరు గౌరవ్ కాబోలు సమాధానం చెప్పాడు. ఇప్పుడు మారకుండా ఎలా ఉంటుందిలే, కాకపోతే మన దేశంలో ఉన్నట్టే అక్కడ కూడా ఇంకా అణగారిన దురాచారాలు ఉండే ఉంటాయి. ఇంత దారుణంగా వృద్ధుల్ని చంపే ఆ సంప్రదాయం ఆ ఒక్క దేశంలోనే ఉంది. వాళ్ళ సంభాషణ చాలా ఆసక్తిగా కుతూహలంగా అనిపించింది శశాంక్కి. ఆ మూవీ పేరేంటి ఇంగ్లీష్లో అడిగాడు శశాంక్. ఇద్దరూ ఒక్కసారి వెనక్కి తిరిగి సోఫా వెనక నిలబడిన ఏజెంట్ని శశాంక్ని చూశారు. అతనేదో అనబోతుంటే ఆ యువతి అరిచింది, వెయిట్ అంటూ. చూసావా, అతనికి వాళ్ళమ్మంటే చాలా ఇష్టం, అందుకే భార్య మాట కాదనలేక వాళ్ళ ఆచారం ప్రకారం లోయలో పడేయడానికి తీసుకొచ్చి పడేయకుండా అక్కడ పడుకోబెట్టి వెళ్ళిపోతున్నాడు. పాపం చూడు ఎంత వేదన అనుభవిస్తున్నాడో, ఆమె యాక్షన్ చూడు ఎంత బాగుందో. శశాంక్ టీవీ వైపు చూశాడు. ఆ వృద్ధురాలిని కొండ మీద నిర్జన ప్రదేశంలో వీపు మించి దింపి కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు ఆ నటుడు. ఆమె అతి కష్టం మీద నేల మీద ఏదో చాపలాంటిది పరుచుకుని మోకాళ్ల మీద కూర్చుని కళ్ళు మూసుకుని చేతులు జోడించి ధ్యానంలోకి వెళ్ళిపోయింది. అతను ఏడుస్తూ పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. ఓ గాడ్, హారిబుల్ అంటూ ఆ అమ్మాయి సోఫాలోంచి లేచింది. ఆమెతో అతను లేచి శశాంక్ వైపు తిరిగాడు. Sorry sir, movie very interesting. చాలా మూఢనమ్మకాలు, దురాచారాలు మన దేశంలోనే ఉంటాయి అనుకుంటాం గానీ దేశ దేశాల్లో జీవన విధానాలను అనుసరించి ఉండే మూఢనమ్మకాల గురించి తెలుసుకోవాలంటే విభిన్నమైన భాషా చిత్రాలు చూడాలి.
బుక్స్ చదవాలి. ఇది ఒక కొరియన్ మూవీ సార్, చాలా పాతది. నా ఫ్రెండ్ ఒకతను చెప్పాడు ఈ మూవీ చూడమని. వాళ్ళ ఆచారం ప్రకారం వృద్ధులకి తిండి దండగాని తొంభై ఏళ్ళు రాగానే కొడుకులు వాళ్ళని తీసుకెళ్ళి ఆ కొండ మీద నుంచి లోయలోకి పడేస్తారు. చూశారుగా, ఆ అస్థిపంజరాలన్నీ వృద్ధులవే. కానీ ఈ మూవీలో హీరో కొంచెం బ్రాడ్ అవుట్లుక్ ఉన్నవాడు, మనసున్నవాడు, దురాచారాల్ని ఖండించేవాడు. వాడికి వాళ్ళమ్మను అలా పడేయడం ఇష్టం లేదు. కానీ భార్య టార్చర్ భరించలేక తీసుకొచ్చి ఇలా వదిలేశాడు. చూడండి, కొండ కిందకి వెళ్ళి తను చేసింది పాపం అని తిరిగి వస్తాడు. కానీ ఈలోగా విపరీతంగా కురిసిన మంచులో ఆ తల్లి కూరుకుపోతుంది. ఆ దృశ్యం గుండెను కరిగించేస్తుంది సార్. మా ఫ్రెండ్ సినిమా పిచ్చోడు. వాడికి భాషాభేదం, కొత్త పాత అనేమీ లేదు. ఏదంటే అది చూస్తాడు. యూట్యూబ్లో వెతికి వెతికి చూస్తాడు. అదిరే గుండెని చిక్కబట్టుకుంటూ స్వరంలో వణుకు కనిపించకుండా శశాంక్ అడిగాడు, మీరిది ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నారా? అవును సార్, నా దగ్గర క్రోమ్కాస్ట్ ఉంది. దాంతో వాడు చెప్పిన ప్రతి మూవీ చూస్తాం. ఆ చెప్పండి సార్. సారీ, మిమ్మల్ని నిలబెట్టి మాట్లాడుతున్నా, కూర్చోండి అన్నాడు. శశాంక్ వారిస్తూ, లేదు, నేను అర్జెంటుగా వెళ్ళాలి, వస్తాను అన్నాడు. సార్, రెంట్ ఎంత? ఏజెంట్ అడుగుతుంటే శశాంక్ వారించాడు. అవసరం లేదు, నాకు ఇల్లు అవసరం లేదు అంటూ వేగంగా అక్కడి నుంచి బయటికి వచ్చేశాడు. వెనక నుంచి ఏజెంటు సార్ సార్ అంటూ పిలుస్తున్నా వినిపించుకోకుండా, లిఫ్ట్ కోసం కూడా వెయిట్ చేయకుండా రెండేసి మెట్లు చొప్పున దిగి బండి పార్క్ చేసిన చోటుకు వచ్చి బండి స్టార్ట్ చేస్తూ అనుకున్నాడు, ఎస్, భార్య వెళ్ళిపోతే మరో భార్య వస్తుంది. కానీ అమ్మ గుండె పగిలి చనిపోతే మళ్ళీ వస్తుందా? కథ సమాప్తం.